ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
ఈ రోజు ముమ్మిడివరం బల్లగేట్ సెంటర్లో ఉన్న అన్నా క్యాంటీన్లో కనుమర్తి శ్రీనివాసరాజు పుట్టినరోజు వేడుకల సందర్భంగా అన్నా క్యాంటీన్లో ఈ రోజు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం ఉచితంగా పేదలకు ఏడు వందల మందికి భోజనం ఏర్పాట్లు చేశారు. ప్రతి సంవత్సరం అన్నా క్యాంటీన్లో పేదలకు ఉచిత భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది అని శ్రీనివాసులు రాజు పది మందికి భోజనం పెట్టాలి అనే ఆశయంతో అన్నా క్యాంటీన్లో ఆయన పుట్టినరోజుకి ఉచిత భోజనాలు ఏర్పాటు చేయడం ప్రతి సంవత్సరం ఆనవాయితీ అని అన్నారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ పి రవివర్మ పాల్గొని మాట్లాడుతూ,
ఎయిర్పోర్ట్ వాసు ప్రతి సంవత్సరం అన్న క్యాంటీన్లో పుట్టినరోజు వేడుకలు జరుపుకొని పేదలకు ఉచిత భోజనాలు ఏర్పాటు చేయడం, ఈ రోజు పేదలకు స్వీట్, స్పెషల్ కర్రీ ఏర్పాటు చేసి అన్న క్యాంటీన్లో ఉచితంగా భోజనాలు ఏర్పాటు చేశారు. వాసు పది మందికి మంచి చేయాలని మంచి మనసున్న వాసుకి ప్రతి ఒక్కరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి ఎయిర్పోర్ట్ వాసు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్న వారిలో ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు తాడి నరసింహారావు, ముమ్మిడివరం సొసైటీ అధ్యక్షులు దొమ్మేటి రమణకుమార్, ముమ్మిడివరం నీటి సంఘ అధ్యక్షులు సరిపెల్ల శ్రీనివాసరాజు, కనుమూరి సత్యనారాయణ, విజయ్ వర్మ, ముమ్మిడివరం నగర ఫ్లోర్ లీడర్ మూలపర్తి బాలకృష్ణ, మూడవ నగర కౌన్సిలర్ కడలి నాకు, మున్సిపల్ ఎంప్లాయీ సరిపెల్ల రామరాజు, మలింగేశ్వరరావు, ముమ్మిడివరం ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు గొల్లపల్లి గోపి, కాశీమూర్తి, గోదాసి గణేష్, సరిపెల్ల గోపాలరాజు, అల్లూరి రంగరాజు, ముదునూరి నరసింహరాజు, పి వెంకటరాజు మొదలగు వారు పాల్గొన్నారు.
టైం చూడమ్మా, మనం భోజనం పట్టాలి మనకి అదే పడుతుంది. మా డబ్బులు అవసరం లేదు, ఫ్రీ భోజనం. ఫోటో తీయించుకుని టోకెన్ ఇస్తారు, పట్టుకుని వెళ్ళాలి.
సార్ సార్ ఒకసారి ఒకసారి ఆ, వాసు బర్త్డే సందర్భంగా, ఆ, వాసు వర్మ హైదరాబాద్లో తన మన ఎయిర్పోర్ట్ మేనేజర్గా చేస్తాడు. తను అక్కడ ఉండడం, తన బర్త్డే లాస్ట్ ఇయర్ కూడా సెలబ్రేషన్స్ అన్న క్యాంటీన్లో చేసాం. మరి అదేవిధంగా ఈరోజు కూడా ఈ బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నాం ఆయన తరఫున. దీనికి మన ఆ, మన తాడి నరసింహరావు గారు, అలాగే విధంగా ఆ, రమణ్ కుమార్ గారు, మన నీటి సంఘాల ప్రెసిడెంట్ వర్మ గారు, అదేవిధంగా మన ఫ్లోర్ లీడర్ బాలకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం నాయకులు అందరూ కూడా ఇతరితర అందరూ అందరూ కూడా హాజరయ్యాం. ఇంత ఘనంగా ఈ కేక్ కట్ చేసి ఈరోజు అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నట్టు అందరికి అందరూ కూడా ప్రజలందరికీ కూడా ఫ్రీగా మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నర్ కూడా ఆయన ఏర్పాటు చేశారు. ఆయన తరఫున మేము అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. Wish you happy birthday to Vasu. Many more happy returns of the Vasu. ఎక్కడున్నా సరే నిండు నూరేళ్ళు ఇలా సక్సెస్ఫుల్గా ఉండాలని, ఇలాగే ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని చెప్పేసి మా ముమ్మిడివరం నగర పంచాయతీ తరఫున, మా వాళ్ళ అందరి తరఫున కూడా నేను ప్రత్యేకంగా నా గ్రీటింగ్స్ తెలియజేస్తాను. Thank you, thank you so much.
అమ్మా, టోకెన్ కలెక్ట్ చేస్తున్నారు అక్కడ. ఆ టోకెన్ కలెక్ట్ చేయండి, టోకెన్ కలెక్ట్ చేయండి, మళ్ళీ బయటికి వెళ్ళిపోతాం.
ఎక్కడ ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి ప్లేస్ చెప్పండి. ఎక్కడ ప్లేస్ చెప్పండి.
టోకెన్ ఇచ్చావమ్మా.
మనం వెళ్ళాలి, ప్లేస్ చెప్పండి.
టోకెన్ ఇచ్చేయాలమ్మా, టోకెన్ ఇచ్చేయరా.
ఏంటి మీరు ఈ ఫోటో ఉన్నాయి బయట బయట పెట్టేవాడు ప్లేట్ అన్ని బయట పెట్టండి. ఒకసారి
ఎలా పడే ఓకే. ఇదిగో ఆ లైన్ లో ఉండాలి మీరు, లైన్ లో ఉండకుండా.